కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమ కొరకు, కనికరం కొరకు, దయ కొరకు స్తోత్రాలు తండ్రి. మా మీద దయ చూపెట్టి కనికరాన్ని చూపెట్టండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు సంవత్సరాంతంలోనికి వచ్చారు ప్రభువా. వారిలో ఉన్న చెడంతా కూడా విడిచిపెట్టి ఒక క్రొత్త బిడ్డలుగా, నూతనమైన వ్యక్తులుగా ఈ ఇరవై నాలుగవ సంవత్సరాన జీవించటానికి బిడ్డలకు మీరే మనసులో ప్రేరేపణ కలిగించుమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దయచూపెట్టి సహాయం చేయండి. మీరు అద్భుతాలు చేసే దేవుడు ప్రభువా. ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో యేసు నామంలో వారి బలహీనతలు విడిచిపెట్టి, మీకిష్టం లేని కార్యాలు విడిచిపెట్టి శ్రేష్టమైన బిడ్డలుగా జీవించుటకు కృపగల దేవా మీరు సహాయము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. నేను ద్రాక్ష తోట గురించే చెప్తూ ఉన్నాను. అహాబురాజు నగరును ఆనుకొన్న ద్రాక్ష తోట ఆయనది కాదు, అది నాబోతుది. వారిద్దరి మధ్యన జరుగుతున్న సంభాషణ గురించే మాట్లాడుతూ ఉన్నాను. దాన్ని ఆధారంగా చేసుకుని యెషయా గ్రంథం ఐదవ అధ్యాయంలో నా ప్రియునికున్న ద్రాక్ష తోట అని ప్రవక్త గారు చెప్పిన మాటలు, యిర్మీయా ప్రవక్త గారు ఇజ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడిన విషయాలు మీతో మాట్లాడుతూ ఉన్నాను. రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని కదా, కేవలము నిక్కమైన విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటితిని. నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. నిన్నటి దినాన మన జాతి, మన కులం, మన ప్రదేశం అంతా వేరని చెప్పాను. సంఘంలోకి ఒక వ్యక్తి వస్తే అపోస్తుల కార్యం ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో జాతిహీనపు ద్రాక్షవల్లి వలె మీరు ఎట్లు భ్రష్ట సంతానమైతిరి అని అంటున్నారు.
జాతిహీనపు భ్రష్ట సంతానము అనే మాటలు గమనించాలి. ప్రియులారా, జాతిహీనపంటే యేసుప్రభుల వారు మనలను, మనకు తండ్రి, ఆయన సంఘము అనే తన కుటుంబంలో చేర్చుకున్నాడు. మనం ఆయన పిల్లలు. నిన్నటి దినాన ఎఫెసీ మూడు నాలుగు పద్నాలుగు వచనంలో చెప్పాను. పరలోకంలో ఒక కుటుంబం ఉంది, భూమి మీద ఆయనకు ఒక కుటుంబం ఉంది, రెండిటికి తండ్రి ఆయనేనని. ఈ రోజున చాలామంది భూమి మీదున్న సంఘాలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ సంఘం నాది, ఈ సంఘాన్ని నేను కట్టాను, వాణ్ణి నేను రక్షించాను, వానికి ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చేది, నేనే వాణ్ణి స్వస్థపరిచాను, నేనే వాణ్ణి ప్రభులేకి నడిపించాననే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు ప్రభు అంటున్నాడు, ప్రియులరా, ఆ రోజున ఇశ్రాయేలీయులను, ఈ రోజున ఇశ్రాయేలీయులతో సహపౌరసత్వాన్ని కలిగి జీవిస్తున్న మనతోనూ మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు నిక్కమైన విత్తనముల వంటి చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైపోతివి. జాతిహీనపు ద్రాక్షవల్లి వలె. సంఘంలోకి వచ్చిన తరువాత కూడా లోక సంబంధమైన జాతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, కులాల గురించి, మతాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వారిని గురించి ప్రభు మాట్లాడుతున్న మాట, మీరు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె భ్రష్ట సంతానమైపోతిరే. అనగా నా సంతానం కాదు, భూమి మీద ఉన్నటువంటి ఆ జాతులు మీరు సంఘంలోకి తీసుకొచ్చారు, ఆ కులాలు సంఘంలోకి తీసుకొచ్చారు. నేనేమో నిక్కమైన విత్తనముల వంటి ద్రాక్ష చెట్టు వలె మిమ్మల్ని నాటి తిని, మీరు జాతిహీనపు ద్రాక్షవల్లిలాగా అయిపోయి భ్రష్ట సంతానం అయిపోతిరి. అనగా భ్రష్టుని సంతానము, భ్రష్టుడు సాతానుడు, వాని సంతానమైపోతిరి అని. సంఘంలోకి వచ్చి మనం భ్రష్ట సంతానమైపోయాం. దయచేసి భూమి మీద ఉన్నటువంటి ఆ కులాలు, మతాలు, జాతులు అక్కడే హరించుకుపోవాలి. సంఘంలోకి వచ్చిన తరువాత యేసు ప్రభుల వారి బిడ్డను నేను అనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉండాలి.
ఆ శ్రేష్టమైన ఉద్దేశాన్ని కలిగి మనము ఒక నిక్కమైన ద్రాక్షవల్లి విత్తనములతో ఎదిగిన మొక్క, పెరిగిన చెట్టు, ఫలించే చెట్టుగా మారాలి. ముప్పై అరవై వందంతలుగా మనము ఆత్మ ఫలములు ఫలించే బిడ్డలుగా ఉండాలి. అంతేకాని సంఘంలోనికొచ్చి జాతి హీనపు వ్యక్తులుగా, భ్రష్ట సంతానంగా మారకూడదు. నేను చెప్పిన విషయాలు మీకు బాగా అర్థమయ్యాయి. దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా సంఘంలోకి వచ్చిన తర్వాత వారి కులాలు, మతాలు, జాతులు దయచేసి మాట్లాడకూడదు. ఆ రీతిగా మాట్లాడితే మీరు భ్రష్ట సంతానమైపోతారు. మీకు తండ్రిగా యేసు ప్రభుల వారు ఉండాలి. అయితే తండ్రిగా ఆయన ఉండడు. భ్రష్టుడైన సాతానుడు మీకు తండ్రిగా ఉండి మీ ద్వారా నడిపించబడే ప్రతి వ్యక్తి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. వారు మారరు, మీరు మారరు. కాబట్టి సంఘము అనేటటువంటి స్థలంలోనికి వచ్చిన తరువాత ఇక్కడ క్రీస్తు తన స్వరక్తమిచ్చి కొనబడిన వ్యక్తుల సముదాయం ఇది. ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ ఆయన బిడ్డ. ఈ సంఘానికి తండ్రి ఆయనే, ఇది ఆయన కుటుంబము అని ఒక వ్యక్తి పరిపూర్ణమైన ఒక జ్ఞానం కలిగిన వ్యక్తిగా మనము ప్రవర్తించాలి. దేవుడు ఆ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు పిల్లలు ఆలోచించాలి. ఆయన ఏమంటాడంటే చూడండి, వాక్యం ఈ రీతి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా అంటారు, మీలో కొందరు అట్టివారయ్యుంటిరి, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. జారులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, ఆడంగితనము గలవారు, పురుష సంయోగులు, దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దూషకులు, దోచుకునేవారు, ఇలాంటి గుంపులో ఉన్నటువంటి వారం మనం.
ఆ పనికిరాని గుంపులో ఉన్న మనల్ని ఆ కృపగలిగిన దేవుడు మనల్ని యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును కడగబడి మనల్ని కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి సంఘంలో పెట్టారు. యేసు నామములోను పరిశుద్ధ ఆత్మతోనూ కడగబడి నీతిమంతులుగా తీర్చబడి సంఘంలో పెడితే ఇప్పుడు మనము ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి. అంటే నా తండ్రి యేసు ప్రభుల వారని చెప్పాలి. ఆయన నామాన్ని ఘనపరచడమే కాదు, ఆయన ఆత్మతో కడగబడ్డాం. దాని అర్థం మనల్ని కడిగిన ఆయన ఆత్మ ద్వారా నడిపించబడాలి. ప్రియులారా, గమనించాలి, పరిశుద్ధమైన జీవితాలు కలవారే నీతిమంతులుగా సంఘంలో బ్రతకాలి. అలాగ ఉంటున్నామా చూడండి. పౌలు గారు ఎంత వేదనతో చెప్తారో మీరు ఆ అనుభవాన్ని లోకి రాకపోతే మీరు కూర మొక్కలే కదా, మీరు జాతిహీనపు ద్రాక్షవలులే కదా, మీరు భ్రష్ట సంతానమే కదా అని ప్రభువే మనతో మాట్లాడుతున్నాడు. నేనైనా మీరైనా అందరం ఒక్కటే, ఒకే వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం, బోధిస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరము సమానమే. ఆ కృపగల దేవుడు అడిగిన ప్రశ్నకు మనం జవాబు చెప్పాలి. బాబు, నిన్ను నా నామంతోనూ నా రక్తముతోనూ నా ఆత్మతోనూ కడిగి శుద్ధీకరించాను. మొదట నీ ఉన్న స్థితి వేరు. ఇప్పుడు ఆ రీతిగా కడిగి శుద్ధీకరించి నా రక్తముతో నిన్ను కొని సంఘంలో నిన్ను చేర్చాను. కానీ ఆ సంఘంలో నిన్ను చేర్చిన తరువాత నా బిడ్డగా ఉండాలి, నేను నీకు తండ్రిగా ఉండాలి. నీవు జాతిహీనపు వాడవైపోతివి. అంటే నా జాతి కాదు నీది, నీ జాతి వేరైపోయాది. నా సంతానం కాదు నీవు, భ్రష్ట సంతానమైపోయావు. ఎందుకో తెలుసా? కులాలు, మతాలు, జాతులు ఏ పాపము నుండి నిన్ను కడిగి బయటికి తీసుకొచ్చానో తిరిగి ఆ పాపాలన్నీ నువ్వు చేస్తున్నావు. నువ్వు జాతిహీనపు వృక్షానివి అని ప్రభు ఖచ్చితంగా చెప్తాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని కనికరించి ఆ కృప కలిగిన దేవుడు మనలో గొప్ప కార్యము జరిగించాలి. ప్రభు పిల్లలం కదా, సత్యాన్ని ఎరిగి ఆ రీతిగా జీవిస్తే ఎంత బాగుండు, సంఘము ఎంత శ్రేష్టంగా ఉండు, ఎంత ప్రత్యేకంగా ఉండు. దయచేసి మీరు గమనించి ఆ జాతిహీనపు ద్రాక్షవల్లిగా భ్రష్ట సంతానంగా ఉండుట మానుకొందురుగాక. ఆమెన్. ఆమెన్.